జై క్రాంతి, జై క్రాంతి.
జై జ్యోతి, మాలీల ఐక్యత, మాలీల ఐక్యత.
వర్ధిల్లాలి. వర్ధిల్లాలి.
ఈరోజు కానర్ మండలంలోని చింతగూడ గ్రామంలో రాష్ట్ర అధ్యక్షుడి ఆధ్వర్యంలో కాగజ్నగర్ మండల కమిటీ ఎన్నుకోవడం జరిగింది. అందులో నాకు ఉపాధ్యక్షుడు పదవి ఇవ్వడం జరిగింది. నేను మా కాగజ్నగర్ మండలంలోని మాలి కులస్తులకు విద్యా ఉద్యోగ పరంగా, ఆర్థిక పరంగా మా మాలి కులస్తులకు ఏ విధమైన సమస్య వచ్చినా ముందుండి నడిపించి నా యొక్క ఈ పదవి ఇచ్చినందుకు దాన్ని కంపల్సరీగా పూర్తి చేస్తానని తెలియజేసుకుంటున్నా. అలాగే మా మండల కమిటీ ద్వారా గ్రామ కమిటీలు వేసి అలాగే మాలీలు అన్ని విధాలుగా ఆ, అభివృద్ధి చెందే విధంగా మా యొక్క మండల కమిటీ దీనికి తోడ్పడుతుంది. అలాగే ఆ, రాబో ఏ, స్థానిక ఎలక్షన్లలో మాలీ కులస్తులు అధిక సంఖ్యలో ఉన్న జాగల ఆ, కంపల్సరీగా మాలీలకు మద్దతు తెలపాలని మా మండల కమిటీ ద్వారా మేము ప్రతి ఒక్క గ్రామానికి వెళ్ళి మెసేజ్ ఇవ్వడం జరుగుతుంది. అలాగే మన ఎజెండా అయినటువంటి ఏకైక లక్ష్యం అయినటువంటి మాలీల ఎస్టీ హోదా కోసం మా మండల కమిటీ ఆరు నిమిషాలు కష్టపడి ఢిల్లీ నుంచి గల్లీ వరకు ఎక్కడికైనా మేము మండల కమిటీ తరఫున మేము రావడానికి సిద్ధమని ఈ సభాముఖంగా తెలియజేస్తూ జై జ్యోతి,
జై క్రాంతి.